మత్తయి సువార్త 11:29. మత్తయి సువార్త 11:29. చదవగలరు? చదవండి.
నేను సాత్వికుడను,
28 నుంచి చదవండి.
ప్రయాసపడి భారము మోసికొనుచున్న సమస్త జనులారా,
ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా,
నా యొద్దకు రండి,
నా యొద్దకు రండి,
నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నేను మీకు విశ్రాంతిని కలగజేతును. చాలండి. ఇక్కడ రాయబడిన మాట ఏంటండి ప్రియమైన పిల్లారా? ఇక్కడ ప్రభుని యేసు చెప్తున్నాడు, పిలుస్తున్నాడు అందరినీ. ఏమని? ప్రయాసపడి. నిజంగా చూసినప్పుడు ఆది నుంచి కూడా మానవుడు ప్రయాసపడ మొదలుకొని ఈ దినం వరకు కూడా ప్రయాసపడుతూ ఉన్నాడు. యేసు ప్రభు పిలుస్తున్నాడు ఏం తెలుసా? ప్రయాసపడి భారం మోయుచున్న సమాజంలారా నా యొద్దకు రండి, నేనేం చేస్తాను, మీకు విశ్రాంతిని కలగజేయుదును అంటున్నాడండి. నిజమైన విశ్రాంతి ఎక్కడ? యేసయ్య దగ్గర. ఎప్పుడైతే నువ్వు యేసు నమ్ముతున్నావో అప్పుడే అసలు శిష్యులైనటువంటి యొక్క విశ్రాంతి, నెమ్మది నీకు దొరుకుతుందండి. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి ప్రేమ. ఈ యొక్క వాక్యాన్ని ఒకవేళ నువ్వు విశ్రాంతిని పొందిన వాడవైతే నువ్వు కూడా ఏం చేయాలి? అనేక మందిని నీవు కూడా ఆహ్వానించాలి. ఇదిగో నేను నెమ్మది పొందాను, నేను విశ్రాంతి పొందాను, మీరు కూడా ఏం చేయండి, రండి విశ్రాంతి పొందుదురు. ఇందులో మన దగ్గర, మన చుట్టూ మన ఎంతో మంది ఉన్నారు. వారికి ఈ యొక్క వచనాన్ని వారికి ఏం చేయాలి? పంపవలసిన వారమై ఉన్నాము. పంపాల్సిన వారు ఏమని? ప్రయాసపడి భారమై సముద్రంలారా. ఇతను ఎంతో మంది భారం భరిస్తున్నారని. డబ్బు ఉంది, పేరుంది, ప్రఖ్యాతి ఉంది, హోదా ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా వారికి ఏం లేదు, విశ్రాంతి లేదు. విశ్రాంతి లేదండి. అయితే నీవు నేను ఈ దినము విశ్రాంతి పొంది ఉన్నాం ప్రియమైన బిడ్డలారా. నువ్వు విశ్రాంతి పొంది ఉన్నాం. ఏంటి ఆ విశ్రాంతి? నా ప్రభు నాకున్నాడు, నా పాపాలు క్షమించాడు, ఆయన సమస్తం చూసుకుంటాడు, ఆయన రక్షకుడయ్యాడు.
ఆయన నాకున్నాడని ధైర్యముతో. ప్రియులారా, ఇదిలో మనకి సరైన ఆహారం లేకపోయినా, సరైన వస్త్రం లేకపోయినా, మరి సరైన నివాసం లేకపోయినా కూడా ప్రియుడు ఏం చేస్తున్నాం? ప్రియమైన బిడ్డలారా, నెమ్మదిగా నిద్రపోతున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని బాగా మనం అర్థం చేసుకోవాలి. కానీ అన్నీ ఉన్నా కూడా సరైన నిద్ర లేని వారు, భయముతో వణికిపోతున్న వారు, అధైర్యంతో ఉన్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారికి ప్రియమైన బిడ్డలారా, షునీలాగా నీవు ఉండవలసిన వాడై ఉన్నా. షూనీ ఎలాంటి వాడని నెమ్మదినిచ్చేవాడు, సమాధానం ఇచ్చేవాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, సంఘంలో ఇలాంటి నెమ్మది సమాధానం చేసేవారు కావాలి. నీ మూలంగా అనేక మంది నెమ్మది విశ్రాంతి పొందాలి. నీ మూలంగా అనేక మంది సమాధానం పరచబడాలి. నీ మూలంగా అనేక మంది మేలు నెమ్మది పొందాలి. నెమ్మది ఇచ్చేవాడు, సమాధానం ఇచ్చేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే మన విషయాన్ని మర్చిపోకూడదు. అందుకే యేసు ప్రభు ఈ లోకంలో పుట్టక మునిపే ఆయన గురించి ఒక చక్కటి మాట ప్రవచన రీత్యా వ్రాయబడిన మాట ఉందండి. యెషయా గ్రంథం 61 మొదటి నుంచి చదువుదాం. యెషయా గ్రంథము 61 మొదటి నుంచి.
ప్రభువగు యెహోవా ఆత్మ
ప్రభు యెహోవా ఆత్మ
నా మీదికి వచ్చి ఉన్నది,
నా మీదకి వచ్చి ఉన్నది,
దీనులకు సువార్తమానం ప్రకటించుటకు
దీనులకు సువార్తమానము ప్రకటించుటకును
యెహోవా నన్ను అభిషేకించెను.
యెహోవా నన్ను అభిషేకించెను.
నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును,
నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకును,
చెరలోనున్న వారికి విడుదలను,
చెరలో ఉన్న వారిని విడుదలను,
బంధింపబడిన వారికి
బంధింపబడిన వారికి
విముక్తిని ప్రకటించుటకును,
విముక్తిని ప్రకటించుటకును,
యెహోవా హితవత్సరమును
యెహోవా హితవత్సరమును,
మన దేవుని
యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును,
దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును,
దుఃఖాకాంతులందరూ ఓదార్చుటకును,
సీయోనులో దుఃఖించు వారికి
సీయోనులో దుఃఖించు వారికి
ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకును,
ఉల్లాసవస్త్రం ధరింపచేయుటకును,
బూడిదకు ప్రతిగా పూదండను,
బూడిదకు ప్రతిగా పూదండను,
దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును,
దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును,
భారభరితమైన ఆత్మకు ప్రతిగా
భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును
వారికిచ్చుటకును.
వారిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. చాలండి. ఇక్కడ ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకంలోకి ఎందుకు పంపబోతున్నాడో, ఆయన వచ్చినప్పుడు ఎలాంటి కార్యం చేస్తాడో ఆ విషయాన్ని గురించి రాయబడి ఉంది. ప్రభు ఆత్మ ఏమవుతుంది? ఆయన మీద ఉంటుందంట. ఏమని? దీనులకు సువార్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయం గలవారు దృఢపరచుటకు. ఎంతో మంది నలిగి ఉన్నారు, రకరకాలుగా నలిగిపోయిన స్థితిలో ఉన్నారు.
అంతవరకు ఏం చేయాలండి? దృఢపరచాలి. చెరసాలను విడుదల చేయటం కొరకు, బంధింపబడ్డ వారి విముక్తి ప్రకటించుట కొరకు, యెహోవా హిత వాత్సల్యమును, యెహోవా హిత వాత్సల్యమును మన దేవుని ప్రతిదండనమును ప్రకటించుటకు, దుఃఖాక్రాంతులందరికీ ఓదార్చుటకు. ఇదంతా ఏంటండి? నెమ్మది లేని జీవితంలో ఉన్నారు వారిని నెమ్మదిని చేయుట కొరకు. ఈ ప్రపంచంలో అనేక మంది నెమ్మది లేకుండా, రకరకాలుగా నెమ్మది లేకుండా ఉన్నారు. కొంతమంది ఏదో నలిగిపోయిన స్థితిలో ఉన్నారు, కొంతమంది చెరసాల్లో బంధింపబడి ఉన్నారు, అదే కొంతమంది దుఃఖముతో ఉన్నారు. దుఃఖం రకరకాలుగా ఉండొచ్చు. వీళ్ళందరికీ విశ్రాంతి ఇవ్వటానికే ప్రభువైన యేసుక్రీస్తు వచ్చాడు. ఆ విశ్రాంతి ఈ దినం మనం అందరం పొంది ఉన్నాం. విశ్వాసంలో మనం ఏమైనాం? విశ్రాంతిలో ఉన్నాం. మన విశ్రాంతి ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తే. హల్లెలూయా. విషయం బాగా అర్థం చేసుకో. మన విశ్రాంతి ఎవరు? యేసు ప్రభు. ఆల్రెడీ మనం విశ్రాంతిలోకి వచ్చేసాం. పూర్వం పాత నిబంధన వ్యక్తులకు ఏం లేదు, విశ్రాంతిలో ప్రవేశించలేదండి. కానీ మనకి ఆయనలో విశ్రాంతి మనం పొంది ఉన్నాం ప్రియమైన దేవులారా. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా ఏం కలుగుతుంది? విశ్రాంతి దొరుకుతుంది. ఆ విశ్రాంతి గురించి నువ్వేం చేయాలి? ప్రకటించవలసిన బాధ్యత ఉంది, తెలియపరచవలసిన బాధ్యత ఉంది. ఆయన యేసు ప్రభు పొందిన ఆత్మ, మీదికి వచ్చిన ఆత్మ ఇద్దరు నీలో కూడా నివసిస్తుంది. అర్థమవుతుంది? కేవలం యేసు ప్రభు మీదే కాదు, అదే పరిశుద్ధాత్మ ఏమో నీ మీద, నీలో నివసిస్తున్నాడు. మరి నీ పని ఏంటిది? ఇలా పరిశుద్ధాత్మ యేసు ప్రభు మీద ఉంటుంది. ఎందుకు? ఈ విశ్రాంతిని ప్రకటించడానికి. అదే పరిశుద్ధాత్మ ఇద్దరు మన మీద, అందరి మీద ఉంది. ఎందుకు తెలుసా? ఆ విశ్రాంతిని ప్రకటించడానికి, ఆ విశ్రాంతి నడిపించడానికి. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలని. అందుకని దేవుని వాక్యం వింటున్న మనము ఆనాడు శుని విశ్రాంతి, ఆయన పేరులోనే విశ్రాంతి, నెమ్మది. ఈ విశ్రాంతి నెమ్మది అనేటువంటిది ఆనాడు ఆదాము, మొట్టమొదటి మానవుడైన ఆదాము కోల్పోయాడు, నెమ్మది సమాధానం కోల్పోయాడు. అప్పటి నుంచి కూడా నెమ్మది దొరుకుతుందా, సమాధానం దొరుకుతుందా, ఏం చేస్తాడు? అన్ని రకరకాలుగా ప్రయాసపడుతున్నాడు. అయితే ఆ మానవ జాతికి నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా తిరుగులాడుతున్నటువంటి యొక్క మానవ జాతిని విశ్రాంతి ఇచ్చుట కొరకే సృష్టికర్తైన దేవుడు తన యొక్క కుమారుని ఏం చేశాడు? ఈ లోకాన్ని పంపించాడు.
ఎవరైతే ఆయన విశ్వాసం వస్తున్నారో వారు ఏం పొందబోతారు? తిరిగి నెమ్మది సమాధానం పొందుతారు. ఆ నెమ్మది సమాధానం ఇద్దరం నీవు ఈ వాక్యం వింటున్న మనం అందరం కలిగి ఉన్నాం. మనం కలిగి ఉండడమే కాకుండా ఆయన ఆత్మ ద్వారా అభిషేకింపబడిన మనము యేసుక్రీస్తు ఏ రీతికైతే నెమ్మది సమాధానం ప్రకటించాడో అదే రీతిగా మనమందరం ఇప్పుడు ఏం చేయాలి? నెమ్మది సమాధానం గురించి ప్రకటించాలి. అందుకే అపోస్తలుడైన పౌలు ఒక చక్కటి మాట చెప్తున్నాడు, దాన్ని చదువుకొని మనం ముగించుకుందాం. ఇంకా మిగతాది వచ్చే వారం మనం నేర్చుకుందాం. ప్రియమైన బిడ్డలారా, రెండో కొరింథీ రాసిన పత్రిక, రెండో కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 20వ వచనము. రెండవ కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 20వ వచనము. కావున దేవుడు మా ద్వారా వేడుకొనున్నట్లు మేము క్రీస్తు రాయబారులమై దేవునితో సమాధాన పడుడని క్రీస్తు పక్షమున మిమ్మును బతిమాలు కొనుచున్నాము. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాప మెరగని ఆయన మన కోసం పాపముగా చేసెను. ఇక్కడ చదవబడిన వాక్య భాగం చూస్తున్నాం. ఒకప్పుడు దేవునితో సంబంధము కలిగి ఎలాంటి యొక్క ప్రియులారా తొందర లేకుండా సమాధానము చేత మానవుడు జీవిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే పాపము చేశాడో, దేవుడు ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించాడో, అవిధేయత చూపించాడో, ఆ దినమే అతనిలో ఉన్న నెమ్మది పోయి, సమాధానం పోయి, అతను ఏమొచ్చింది? భయం వచ్చింది. భయమే కాకుండా ప్రియులారా, దేవునికి విరోధముగా మాట్లాడి దేవునికి శత్రువు అయిపోయాడు. శత్రువు అవటమే కాకుండా రోజు రోజు మానవుడేమో చెడిపోతూ ఉన్నాడు. రోజు రోజు దేవుని విరోధి అయిపోయేమో, రోజు రోజు దేవునికి దూరం అవుతున్నాడు తప్ప దగ్గర అవటానికి ఆయనకి ఏ మాత్రము అవకాశం లేదు. లేదా దేవుని దగ్గర రావటానికి ఏ మాత్రం అతనికి ప్రియులారా అర్హత సంపాదించుకోలేకపోతున్నాడు. ఎన్ని చేసినా సంపాదించుకోలేకపోతున్నాడు. ఎన్ని చేసినా దేవుని విరోధమే అవుతుంది. ఎన్నడూ దేవుడు దగ్గరికి మనిషి చేరలేడు. తనంతట తాను దేవుని దగ్గరికి మానవుడు చేరలేడండి. కానీ మానవ జాతిని సృష్టించి ప్రేమిస్తున్నటువంటి సర్వసృష్టి దేవుడు ఏం చేశాడు? తన కుమారుని యేసుక్రీస్తుని లోకానికి పంపించి మానవుడు చేసిన పాపమంతా ఆయన మీద మోపి, అలాగే ఆయన పాపముగా చేసి ఏం చేశాడు? పాపానికి శిక్ష ఆయన శరీరం అందు ఏం చేశాడు? వేశాడు.
ప్రియమైన పిల్లలు, ఈ రీతిగా ఆయన కుమారుని యేసుక్రీస్తు మరణించి తిరిగి మూడో రోజు లేచుడు ద్వారా ప్రియులారా, ఎవరైతే ఆయన విశ్వాసం వస్తున్నారో ఆయన ద్వారా దేవునితో సమాధాన పడి తిరిగి ఆ పోగొట్టుకున్నటువంటి ఆది మానవుడు పోగొట్టుకున్నటువంటి యొక్క నెమ్మది సమాధానం పొందుకోవడానికి ప్రియమైన పిల్లారా ఎంతో మార్గం, ఒక మార్గము లేదా ఒక అవకాశమును దేవుడు ఏం చేశాడు? క్రీస్తు ద్వారా కలగ చేశాడు. ఈ విషయాన్ని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, రండి, మీకు సమాధానం దొరికేటువంటి ఒక మార్గము ఇక్కడ ఉంది, రండి మీరు దేవునితో సమాధాన పడండి. ఎలాగో? క్రీస్తు ద్వారా. క్రీస్తు ద్వారా మీరు అందరూ వచ్చి సమాధాన పడండి. ఆ యొక్క సమాధాన సువార్తనే మేము చెప్తున్నాం. ఏంటో సువార్త? రండి యేసుక్రీస్తు ద్వారా మీరేం చేయండి? దేవునితో సమాధాన పడండి, అప్పుడు మీకు నెమ్మది సమాధానం దొరుకుతుంది. ఎంతకాలం మీరు దేవునికి విరోధంగా ఉంటారో, ఎంతకాలం పాప జీవితం జీవిస్తుంటారో, ఎప్పుడైతే ఎంతకాలం మీ ఇష్ట ప్రకారం నడుస్తూ ఉంటారో అంతవరకు మీకు ఏం దొరకదు, నెమ్మది సమాధానం దొరకదు. దేవుని ఉగ్రత మీ మీద ఉంటుంది, దేవుని కోపం మీద ఉంటుంది, దేవునికి దూరంగా ఉంటారు. ఎన్నటికీ మీరు నెమ్మది సమాధానం పొందలేరు. కాబట్టి ఇదిగో మీ కొరకు తన కుమారుడు యేసుక్రీస్తు కల్వారి శిలువలో మరణించాడు. మీ పాపమంతా ఆయన మోసుకున్నాడు తన శరీరంలో, మీ నిమిత్తం శిక్ష అనుభవించాడు. కాబట్టి మీరు ఆయన యందు విశ్వాసం ఉంచి ఏంటండి మీరు ఆయన ద్వారా ఏం చేయండి, దేవునితో సమాధానం పడినట్లయితే, దేవుని సమాధానం కదా నీ హృదయ అంతరంగం కాదు నెమ్మది సమాధానం దొరుకుతుంది. ఎందుకంటే దేవుడు నిన్ను ఏం చేయబోతున్నాడు? నూతన వ్యక్తిగా మార్చేయబోతున్నాడు. వచ్చి రండి సమాధాన పడండి అని ఏం చేస్తున్నా అంట, మేమెవరు? రాయబారులము. రాయబారులము. మీకు రాయబారులను తెలిస్తే తెలియదు. ఇద్దరు శత్రువులు ఉన్నారనుకోండి, వారిద్దరిని ఏకం చేయడం ఏం ఒక మధ్యవర్తి ఉంటాడు. వీళ్ళు ఏం చేస్తాడు? వీళ్ళని వాళ్ళతో ఏం చేస్తాడు? ఇద్దరిని మాట్లాడి ఒకటి చేస్తాడు. ప్రియమైన ఇద్దరు ఏం చేస్తాడు? ఒకటి చేస్తాడు. విషయాన్ని బాగా అర్థం చేసుకో. ఆ రీతిగా మనము కూడా ఎవరు? రాయబారులము. మన పని ఏంటి తెలుసా ప్రియులారా? అనేక మందిని ఏం చేయడం? యేసు దగ్గర తీసుకు సమాధాన పరచటము. ఈ పని చేయడం. దీని ఏంటంటే బతిమాలు కొనుచున్నాడంట. క్రీస్తు పక్షం ఏం చేస్తున్నాడంట? బతిమాలు కొనుచున్నాడంట. అయ్యా నా యేసయ్యా మీ కొరకు ఆ కల్వారి శిలువలో మరణించాడు.
నీ మీద రావాల్సిన కోపాన్ని, దేవుని కోపాన్ని ఏం చేశాడు? ఆయన తన మీద వేసుకున్నాడు. నువ్వు ఆయన నమ్ముకున్నట్లయితే నీకేం జరుగుతుంది? నెమ్మది, సమాధానం దొరుకుతుంది. రండి, మిమ్మల్ని ప్రభు పిలుస్తున్నాడు. రండి, మిమ్మల్ని ప్రభు పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం పోయిన సంవత్సరం ఐదుకు రండి అని అందరినీ పిలుస్తున్నాడు. దప్పిగొల్లాల నీళ్ళెందుకు రండి అంటున్నాడు. నేను మీకు ఉచితముగా జీవజలాన్ని ఇస్తాను అని ఏం చేస్తున్నాడు ప్రభు? నా ప్రభు పిలుస్తున్నాడు, మా ప్రభు పిలుస్తున్నాడు, రండి అని. మనం కూడా రాయబారం ఏం చేయాలి? మనము అనేకులను పిలవలసిన బాధ్యత ఉంది. ప్రియమైన బిడ్డలారా, ఇటు కార్యం చేసేవారు ఉందాం. మనం కూడా క్రీస్తు రాయబారులుగా మార్చబడదాం. అటు కృపా భాగ్యం మన తండ్రి మనందరికీ అనుగ్రహించి నడిపించాలని ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించును గాక. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. ప్రియమైన బిడ్డలారా, అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, ఈ రాత్రి కాల సమయంలో సుని అనగా నెమ్మది, విశ్రాంతి, విశ్రాంతి, నెమ్మది. ఇది సంఘములో అనేకులను నెమ్మది ఇచ్చేవారిని, సమాధాన పరిచేవారు కావాలి. ప్రియ సహోదరి సహోదర, దేవుని సంఘంలో కేవలం ప్రార్థించేవారే కాకుండా, కావలి వారే కాకుండా, దేవుని సంఘంలో సంతోషం కలిగించేవారు కాకుండా, విందు చేసేవారే కాకుండా, ప్రియమైన బిడ్డలారా, నెమ్మది సమాధానం కలగజేసేవారు కూడా కావాలి. అలాంటి వారికి నువ్వు ఎందుకు ఉండకూడదు? నువ్వు సంఘంలో ఒక విశ్వాసివి కదా, నువ్వు కూడా పరిశుద్ధాత్మ పొందిన వ్యక్తివి. సుని వాళ్ళు అనేక మంది దేవునికి విరోధంగా పాపము చేస్తూ నెమ్మది సమాధానం లేకుండా జీవిస్తున్న ప్రజలు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారిని క్రీస్తు రాయబారై ఆయన తీసుకొచ్చేవాడుగా నువ్వెందుకు ఉండకూడదు? సుని వలె ఇద్దరు సంఘానికి ఎంతోమంది అవసరము, అందులో నువ్వెందుకు ఉండకూడదు? సంఘం అనే సైన్య సమూహంలో నెమ్మది సమాధాన పరిచేవారు ఒకరు కావాలి. వారికి నువ్వు ఒక్కడు ఎందుకు ఉండకూడదు? నువ్వు పరిశీలన చేసి సమర్పణ చేసుకో. అంటే వాళ్ళ సంఘంలో లేవనెత్తాలి. మనం ప్రార్థన చేద్దాం. Hallelujah, praise God, hallelujah, praise God, praise God, praise God, praise God, praise God. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah, Thank you Father. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతులైన తండ్రి, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో గాదు యొక్క మూడవ కుమారుడైన షూనీ గురించి నేర్చుకునే గొప్ప కృపా భాగ్యం ఇచ్చినందుకు వందనాలయ్యా. అవును తండ్రి, గాదును ఒక సైన్య సమూహముగా నువ్వు చేశావు. ఇదన సంఘం అనేటువంటి యొక్క సైన్య సమూహంలో గాదుకు ఏది ఏడుగురు కుమారులు ఉన్నారో అలాంటి వారిని ఇదన సంఘంలో కూడా అవసరమై ఉన్నారు ప్రభు. ఈ వాక్యం వింటున్న ఒక్కొక్కరిని ప్రేరేపించి ఒక్కొక్కరు ఒక కృప పొందుకున్న వారుగా లేవనెత్తండి. కాలు వారిని లేవనెత్తండి. అనేక మంది తప్పిపోయిన వారిని తీసుకుని వచ్చి నిజమైన విందు, సంతోష, సమాధానం కలిగించేవారిని లేవనెత్తండి. ఈ రాత్రికాలం నేర్చుకున్న రీతిగా అనేక మందికి నెమ్మది, సమాధానం కలగజేసేవారుగా, అనేక మంది దేవునితో సమాధాన పరిచేవారిని కోరుకుంటండి. లేవనెత్తండి ప్రభు. అటు వారిని సంఘంలో మీరు లేవనెత్తాలని ఈ రాత్రికాల సమయంలో మీరు ఒక్కొక్కరిని మీరు మాట్లాడిన ప్రకారం షూనీ వలె నెమ్మది సమాధాన పరిచేవారిని క్రీస్తు రాయబారులుగా ఆయుక్తపరచమని ఇచ్చిన గొప్ప సమయాన్ని వందనాలు చెల్లిస్తాం. ఈ రాత్రి ఆలస్యమై తిరిగి కలుసుకుని కృపా సమాధానం నుంచి కంతుకొని జీవించమని లేని మీరు మేమందరం కూడా మధ్యాహ్నం కలుసుకునేటువంటి గొప్ప ధన్యత మాకు అనుగ్రహించి సహాయం చేయమని కృప అనుగ్రహించండి. మీరు ప్రజలు దీవించి పంపించమని యేసు బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము కూడా వచ్చిన మనందరిలో సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతం తోడే నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు వందనాలు. Praise the Lord.